హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం కొండబిట్రగుంటలోని బిలకూట క్షేత్రంలో అయితే ఉన్నామండి. మనకి బిలకూట క్షేత్రంలోని స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా అయితే ప్రతి చోట అన్నదానం చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి చాలా అన్నదాన సత్రాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా స్వామివారి అన్నదాన సత్రం కూడా ఉంది. అంతేకాకుండా ఇక్కడ స్వామివారి ఎదురుగా అయితే మన CMD news బృందం మన అన్నదాన వితరణ చేసే కేంద్రం కూడా అయితే ఇక్కడే ఉంది. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడ అన్నప్రసాదం అనేది స్వీకరిస్తూ ఉన్నారు. ఏర్పాట్లు అనేవి ఏ విధంగా ఉన్నాయి, స్వామివారి దర్శనం అయిందా లేదా అన్న విషయాలు కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడైతే మనకి ఇక్కడ ఏదైతే అన్నప్రసాదం వితరణ జరుగుతుందో అక్కడ ఏర్పాట్లన్నీ కూడా చూసే కమిటీ సభ్యులు అయితే ఇక్కడ ఉన్నారు. వారిని కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు తుమ్మల పెంచలయ్య.
సార్, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ అన్న వితరణ అనేది జరగడం జరుగుతుంది?
ఇది 1905లో ఈ మెట్లకి ఆ పక్క ఈ పక్క కూర్చున్న వికలాంగులకి అన్నం లేక, సత్రాల్లో పోతే దొరక్క, హోటల్లోకి పోతే పెట్టక ఇబ్బందులు పడుతుంటే ఆ రోజుల్లో ఉదయగిరి బాలయ్య అని ఆయన 1905లో వీళ్ళకి రాగి అంబలి, గంజన్నంతో మొదలుపెట్టారు. పొన్నీళ్ళు తెచ్చి ఊళ్ళో ఇచ్చి వాళ్ళ దాహరం అన్న ఆకలి దాహరి తీర్చేవాడు. తర్వాత క్రమేణా సద్దన్నం పెట్టేవాళ్ళు, భోజనం, రాత్రి టిఫిను, అట్లా మూడు పూటలు పెడుతున్నారు. ఆయన తర్వాత బాలయ్య తర్వాత ఉదయగిరి రోసమ్మ, ఆమె తర్వాత బ్రహ్మానందం. ఇది మూడో తరం జరుగుతున్నది.
ఇక్కడ అన్న వితరణ అనేది నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుందా, లేకపోతే ఈ కేవలం ఈ బ్రహ్మోత్సవాలలో మాత్రమేనా?
బ్రహ్మోత్సవాలు ఈ తిరునాళ్ళ రోజుల్లోనే జరుగుద్ది. ఇది మూడో తరంగా జరుగుతూ ఉంది. దాతల సహాయంతో, బంధుమిత్రుల సహకారంతో జరుపుతున్నాం.
దాదాపు ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, 9వ తేదీ నుంచి కూడా మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. 9వ తేదీ నుంచి కూడా ఇప్పటి వరకు ఎంతమంది వరకు వచ్చి ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించుంటారు?
9వ తేదీ నుంచి అంటే 9వ తేదీ నుంచి కాదు, మేము గరుడ సేవ నుంచే మొదలుపెట్టాము. ఈ 3 రోజులు అది బాగా జరుగుద్ది. కొన్ని వేల మంది భోజనం చేస్తారు. ముందు కాన్సెప్ట్ ముందు వాళ్ళకి వికలాంగులకే, వాళ్ళ తర్వాత ఈ వచ్చిన జనాలందరికీ ఉన్న వరకు లేదనకుండా పెడుతుంటాం.
అంటే ఇక్కడికి ఎవరైతే శరణార్థి కోసం అయితే ఇక్కడికి వస్తూ ఉంటారో వాళ్ళు ప్రత్యేకంగా ఎక్కడికి వెళ్ళి తినలేరు కాబట్టి ఎవరైతే వికలాంగులు, దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరి కోసంగా అయితే ఈ సంస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
వాళ్ళు అన్నం కోసం కిందకి పోతే ప్లేస్ పోద్ది, పైసలు పోతాయి. అందువల్ల వాళ్ళు ఎటు పోలేరు. అందుకోసం ఇట్లా పెద్దలు పూర్వీకులు ఇట్లా ఏర్పాటు చేశారు. 1905లో మొదలుపెట్టారు. ఇది మూడో తరంగా జరుగుతూ ఉంది. దాతల సహకారంతో, బంధుమిత్రుల సహకారంతో జరుగుతుంది.
ఈ అన్నప్రసాద వితరణ అనేది ఇంకా జరుగుతూనే ఉంటుందా?
ఇంకా జరుగుతూనే ఉంటుందా?
ఇట్లనే కంటిన్యూ చేస్తాము, ఇబ్బంది ఏం లేదు.
Thank you sir, thank you very much. ఈ సంస్థ తరపున అయితే ఎంతో మంది మహిళలు అయితే సేవ చేయడానికి మేమున్నాము, స్వామివారికి మేము సేవ చేస్తాము, ఎంతో మంది దివ్యాంగులకి మేము అన్నం పెడతాము అన్న ఒక మంచి ఉద్దేశంతో స్వామివారి సేవ చేయడానికి కోసంగా ఇక్కడైతే ఎంతో మంది మహిళలు అయితే విచ్చేయడం జరుగుతుంది. అందులో ఒక మహిళ అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
సుశీలమ్మ.
ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
నెల్లూరు నుంచే. ఇక్కడ ఉండారు మా పిన్నమ్మోళ్ళు.
ఓకే.
తిరునాళ్ళప్పుడల్లా వస్తుంటాము. నిరుడు కూడా మేమంతా మజ్జిగ కానీ అన్నాలు కానీ పెడుతుంటారు. కానీ నిరుడు వరకు మజ్జిగ వాళ్ళకి ఒక 20,000 దాకా ఇచ్చాము. కానీ ఎప్పుడు అన్నం ఉంటుంది. పూజారులు కూడా మనకు తెలుసు, బాగుంటారు. ఈడప్పుడు అన్నము బాగుంటుంది. బాగా సత్యం గల దేవుడు. ఈడందరికీ ఏమి కొరవ లేకుండా ఎప్పుడూ భోజనం పెడుతుంటారు.
స్వామివారి విశిష్టత గురించి మీ లైఫ్లో ఏమేమి జరిగాయి?
బాగానే జరిగినాయి. ఎందుకంటే మా లైఫ్లో మటుకు 2-3 బాగానే జరిగినాయి. పెళ్ళి జరిగింది బ్రహ్మాండంగా, బాబు పుట్టాడు,
అంటే స్వామివారికి ఎన్నో రకాల ఉత్సవాలు అనేవి జరుగుతూ ఉంటాయి.
అభిషేకం జరుగుతుంటాయి, అన్నీ చేస్తుంటాయి. మాకు చిన్న బాబు పుట్టాడు, బాబు కూడా శాంతి కూడా చేపించుకున్నాము. ఈయన తరపునే చేపించాం. బాగున్నాం,
ఇప్పుడు అంతా స్వామివారి వల్ల మీకు అంతా బాగుందా?
బాగానే ఉంది.
ఓకే. సో చూసారు కదండి, వాళ్ళ యొక్క అనుభవాలు అయితే ఎంతో అద్భుతంగా ఉన్నాయి. మాకు పిల్లల సంతానం కలిగింది, అదేవిధంగా కళ్యాణాలు కూడా జరిగినాయి స్వామివారి వల్ల, వాళ్ళ పిల్లలకి మంచి జరిగిందని కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో మొదటి నుంచి కూడా ఈ వ్యవస్థని, ఈ అన్నదాన ప్రసాద వితరణని ఎవరు స్థాపించారు, ఏంటి, ఆ వ్యవస్థాపకులకు సంబంధించిన వారసులు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ నమస్తే సార్, ఈ వ్యవస్థ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారు?
నమస్కారం. 1905లో మా తాతగారైన ఉదయగిరి అడవయ్య గారు ఈ సత్రం స్థాపించి అప్పటి నుంచి అన్నదానం స్థాపించారు.
మీ తాతగారి పేరు సార్?
ఉదయగిరి అడవయ్య గారు.
మీ పేరు సార్?
నా పేరు ఉదయగిరి బ్రహ్మానందం.
ఇక్కడంతా కూడా అంటే సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది? అంటే ఉదయం కానివ్వండి, మధ్యాహ్నం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి, అన్నప్రసాద వితరణ అనేది ఏ విధంగా జరుగుతుంది?
మన ఉదయం పూటేమో ఏదైనా టిఫిన్ పెడతాము, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ సాయంత్రం టిఫిను, మళ్ళీ ఉదయం టిఫిను, సాయంత్రం భోజనం అట్ట.
ఓకే. దాదాపు ఎంతమంది వరకు భక్తులు విచ్చేసి భోజనం చేస్తూ ఉంటారు?
ఒక సుమారు 3000 మంది, 3000 మంది భక్తులు భోజనం చేస్తుంటారు.
ఓకే. రోజు ఒక రోజుకి 3000 మంది దాకా వచ్చి భోజనం చేసి వెళ్తూ ఉంటారు.
అదే టిఫిన్ కానీ భోజనం కానీ.
అంటే ఈ సంస్థ ముఖ్యంగా ఇక్కడ ఉన్న దివ్యాంగులకి, ఇక్కడికి వచ్చిన అన్నార్థులకి అయితే ఉంటుంది అని చెప్పని కూడా చెప్పడం జరిగింది. సో దాని గురించి ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి?
అవును నిజమే. దాని గురించి అప్పుడు 1905లో వికలాంగులు ఎక్కువ మంది ఉన్నారు. ఇది గుడ్డోళ్ళు కానీ, కుంటోళ్ళు కానీ, కుష్టు రోగులు, వాళ్ళు అన్నానికి పోలేక అవస్థ పడుతుంటే మా తాతగారు అప్పుడు స్థాపించి, అప్పుడు వాళ్ళు రాగి అమలు కాసి పోస్తూ ఉండేది. ఇప్పుడు క్రమేణా క్రమేణా ఇప్పుడు భోజనాలు ఏర్పాటు చేసాం.
ఓకే.
ఉదయగిరి.
అంటే చాలా పాతకాలం నాటి వ్యవస్థ అన్నమాట.
అంటే 1905 నుంచి.
ఓకే. సో మనతో దీనికి సంబంధించిన అంటే ఈ వ్యవస్థకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనతో ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు రామూర్తి అమ్మ, నెల్లూరు బిట్రగుంట వాస్తవ్యులం.
ఏ ఊరు సార్ మీది? అంటే ఈ వ్యవస్థకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీ ద్వారా కొంచెం తెలుసుకోవాలనుకుంటున్నాం, చెప్తారా?
మంచిదమ్మా. ఉదయగిరి అడవి గారు అని చెప్పేసి బ్రహ్మానందం గారి తాతగారు, ఆయన ఒక 1905లో కాశీకి వెళ్ళి అక్కడి నుంచి శివలింగాన్ని తెచ్చి శివలింగం అక్కడ గుడిలో స్థాపించి ఇక్కడ వచ్చేసి చిన్న గుడిసెలాగా ఉంటే దాంట్లో అన్నదానం అంటే గంజి అది మెట్ల మంది ఉండే పేద బిక్కిలకి పోసేవాళ్ళు. అట్లా 2 రోజులుగా అదే ఉదయగిరి రోసమ్మ గారు వీళ్ళ అమ్మగారు బ్రహ్మానంద గారు అమ్మగారు ఊరూరు తిరిగి భిక్షాటన బియ్యం భిక్షాటన చేసుకొని వచ్చి తీసుకొచ్చి ఇక్కడ గంజి కాచి పేదలకి అన్నదానం చేసేదమ్మ. ఒక 1995 నుంచి నాకు గుర్తింపు, 93 నుంచి నేను వస్తున్నాను. నా స్నేహితుడైన ఉదయగిరి గురు బ్రహ్మయ్య గారు నా బాల్య స్నేహితుడు. 1967 నుంచి మేము బాల్యంగా ఉన్నాము. అప్పటి నుంచి నీళ్లు లేకుండా కింద కోనేటి నుంచి నీళ్లు తీసుకొచ్చేసి ఇక్కడ చేసుకొని అన్నదానం చేసి గత 3 రోజులు చేసేవాళ్ళం. చేసుకొని అదే ఇదంతా ఇంత అభివృద్ధి చెందిందంటే బ్రహ్మానంద గారు, వీళ్ళ అమ్మగారు రోసమ్మ గారు, వీళ్ళ పెద్ద పెద్ద ఆయన బ్రహ్మయ్య గారు ముఖ్యంగా దీనికి ముఖ్య కారకుడు. దీన్ని డెవలప్ చేసేదానికి వీళ్ళ ముగ్గురు అన్నదమ్ములు కలిసి డెవలప్ చేసి వీళ్ళ అమ్మగారి సహకారంతో ఇంత దూరం తీసుకొస్తున్నారమ్మా.
ఓకే.
నేను వీళ్ళకి నేను కుటుంబ సభ్యుడిగా ఉండి గత 30 సంవత్సరాలుగా నేను వీళ్ళతో పాటు ప్రతి సంవత్సరం వచ్చేవాడు.
అంటే దాదాపు అంటే పాతకాలం నుంచే అంటే అందరినీ అడిగి బియ్యం అడిగి తీసుకొని వచ్చి ఇక్కడున్న ఎవరైతే దివ్యాంగులు, వికలాంగులు, అన్న శరణార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెట్టడం జరుగుతుంది అని చెప్పి మీరు చెప్పారు. అంటే ఇప్పుడు ఎవరి దగ్గరికి కూడా అంటే సంస్థ వెళ్లకుండా సంస్థ దగ్గరికే చాలా మంది వచ్చి సంస్థకి మా నిధులు అనేవి ఇస్తూ ఉన్నారు. అంటే దాని గురించి మీ యొక్క ఎక్స్పీరియన్స్ అనేది ఏ విధంగా ఉంది?
ఈ విధంగా రోసమ్మ గారు చేయడం వల్ల ఈ దాతలంతా చూసి, అమ్మ నువ్వు ఊరు తిరగడం ఎందుకు, నువ్వు పేర్లు రాసుకోండి, మీకు సంవత్సరం ఏం కావాలంటే మేము వచ్చేసి సత్రం దగ్గర మీకు బియ్యం అవి ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి ఆ విధంగా ఏర్పాటు చేస్తూ చాలామంది దాతలు ఈరోజు ఇంత అభివృద్ధి చెందిందంటే దాతలు పనిచేసే మన సహాయకులు వాళ్ళ వల్ల ఇంత దూరం తీసుకొచ్చాము. ఇంత కార్యక్రమం జరుగుతుందమ్మా. దాదాపు ఒక రోజుకి 3 పూట్ల 3000 మంది ఈజీగా భోంచేస్తారు. అట్లా 4 రోజులుగా గరుడ సేవ స్టార్టింగ్ నుంచి సమారాధనలు, కళ్యాణం వీలుంటే రేపు కూడా చేసే వీలుంటే చేస్తారమ్మా.
ఈ అన్నప్రసాద వితరణ అనేది ఓన్లీ బ్రహ్మోత్సవాలలో గరుడ సేవ నుంచి మాత్రమే స్టార్ట్ అవుతుందా?
అవునమ్మా, గత సంవత్సరం ఒక కొన్ని 30 ఏళ్ళుగా గరుడ సేవ నుంచే స్టార్ట్ చేస్తాం మేమందరం కలిసి.
అంటే మిగిలిన నెలల్లో కానీ మిగిలిన రోజుల్లో కానీ అన్నప్రసాద వితరణ అనేది ఉండదా?
లేదు లేదమ్మా, ఎవరు ఉండరు ఇక్కడ, ఒక ఈయన తప్ప, బ్రహ్మానంద గారు తప్ప ఇక్కడ ఎవరు ఉండరు. కాకుండా బ్రహ్మానంద గారి భార్య గారు ఉన్నారు. వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ సంఘ చేసుకుంటూ అన్నదానం కూడా చేసేవాళ్ళు. ఈ మధ్య గత సంవత్సరం ఒక కాలక్రమం చెందారు కాబట్టి ఈయన ఎక్కడ ఉంటూ ఇప్పుడు ప్రస్తుతానికి బ్రహ్మానంద గారి పెద్ద అబ్బాయి అయిన బ్రహ్మయ్య, అతని సహకారం, బ్రహ్మయ్య సుభాష్ని వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. అనేక మన కోవూరు వాస్తవ్యులు సేనయ్య గారిని, ఆ తర్వాత శ్రీనివాసులు గారిని వాళ్ళ సహకారంతో వాళ్ళు వండడం చేయడం కానీ వాళ్ళ సహకారంతో మాకు చాలా సహాయం చేస్తున్నారు. వాళ్ళకి నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే 30 ఏళ్ళుగా మేము చేసి చేసి మేము అలసిపోయాము. ప్రస్తుతానికి మా వీళ్ళు చేస్తున్నారమ్మా.
ఇప్పుడు మామూలుగా అన్నదానం అని చెప్పంటే ఎవరైనా దాతలు ఇచ్చేవాళ్ళు అంటే ఒకసారి ఇస్తారు, గమ్ముగైపోతారు. కానీ ఇక్కడ ఒక్కసారిగా ఆగిపోయేది కాదు కాబట్టి నిరంతరం జరిగే ఆ నిత్య ప్రసాదం కాబట్టి ఇది అంటే ఫిక్స్డ్ దాతలు ఎవరైనా ఉన్నారా?
ఫిక్స్డ్ దాతలు ఉన్నారు కానీ బట్ దాని గురించి నాకు అంత అవగాహన లేదు, తెలియదు కూడా, నేను అడగలేదు కూడా. వచ్చే విధంగా ప్రీమియం కానీ ప్రతి సంవత్సరం 10, 20, 30 బస్తాలు కూడా వస్తున్నాయి. రైస్ అయితేనేవి, కూరగాయలు అయితేనేవి. ముఖ్యంగా కోవూరు నుంచి మాకు ఎక్కువ దాతలు వస్తున్నారమ్మా. నెల్లూరు కోవూరు నుంచి, కావలి నుంచి దాతలు ఎక్కువ వస్తున్నారు. ఈ సార్ మీరు ఎక్కడ సార్ మీరు
నెల్లూరు.
వస్తున్నారు? ఆ దాతల పేర్లు అయితే
Okay, thank you very much sir. So ఇక్కడ ఈ సంస్థకి సంబంధించి ఈ నిత్య అన్నదాన ప్రసాద వితరణకి సంబంధించి ఉభయదాతలు అయితే మనతో ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన కొన్ని విశేషాలు అనేవి మనతో పంచుకోవడానికి ప్రయత్నిస్తారేమో, మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అమ్మా. మల్లికార్జున.
ఏ ఊరిని మీది సార్?
మాది ఇందుకూరుపేటమ్మా.
ఇందుకూరుపేట నుంచి వస్తున్నారు. మీరు ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఉభయదాతలుగా ఉండి ఇక్కడ అంతా కూడా ఏర్పాట్లు చూస్తూ ఉంటారా?
ఏర్పాటు చేస్తుంటాం.
ఎలాంటి ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు?
ఇప్పుడు ప్రతి ఒక్కరిని మీ భోజనం పెట్టాలా, టిఫిన్ పెట్టాలా, వికలాంగులకు పెట్టాలని చెప్తాం కదా. ఈసారి ఒకసారి మేము వాళ్ళని ఈ విధంగా అడగతాం, ఇట్లా భోజనం అన్నదానం చేస్తామండి అని చెప్తాం. ఒకసారి ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఇస్తూ ఉంటారు. దాన్నే తీసుకొచ్చి ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు మొదలైనప్పటి నుంచి రోజుకి 3000 మందికి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిను అన్నీ కూడా ఎవరు విరాళాలు ఇస్తున్నారో ఇచ్చినా ఈగిపోయినా మా డబ్బులైనా వేసుకొని మేము ఈ ఉత్సవాల్లో బాగా పెడతాం.
అంటే మీరు అంటే ఒక్కసారి ఉభయం ఇచ్చి ఆపేయకుండా ఒక్కసారి అంటే ఉభయదాతలు అంటే ఏదో ఒక రోజు అంటే ఏదైనా ఒక ప్రత్యేకమైన రోజు కాకుండా అంటే మొత్తం ఏర్పాట్లు అనేవి మీరు చూసుకుంటూ ఉంటారు.
ఉభయ దాతలంటూ ఏం లేదమ్మా, ఏర్పాట్లన్నీ అన్నీ అన్నీ తిరునాళ్ళు అయిపోయిన దాకా మొత్తం ఇదే విధంగా కంటిన్యూషన్ ఉంటుంది.
ఓకే. ఓకే. అంటే మొత్తం ఈ చిన్న విషయం నుంచి పెద్ద విషయం దాకా మొత్తం చూసుకుంటూ ఉంటారు.
ఇది ఒకరు చేయించేది కాదు, నలుగురు చేతులు వేస్తేనే ఈ కార్యక్రమం జరుగుతుంది.
అవును, నిజం అన్నమాట. అంటే అన్నదానం చేయాలంటే అది చిన్న మాట కాదు. మామూలుగా ఒక పెళ్లిలోనే ఒక తండ్రి అన్నదానం చేయాలంటే అది అతను ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఆ పెళ్లి చేయాల్సి ఉంటుంది, అన్నదానం చేయాల్సి ఉంటుంది.
అవును,
సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రోజుకి దాదాపు 3000 మందికి కూడా ఈ బ్రహ్మోత్సవాలలో అని చెప్పనని చెప్తూ ఉన్నారు.
3000 ఇప్పటికే 4000 మంది తిన్నారు. అవును,
అంటే లెక్క అనేది లేదు, మన స్వామివారి దగ్గరికి వచ్చే భక్తులకి లెక్క అనేది లేదు.
కళ్యాణం రోజైతే
అందరికీ కూడా ఇక్కడ ప్రసాదం లభిస్తుందా?
11:30, 12 గంటల నుంచి సాయంత్రం 6 దాకైనా సరే రన్నింగ్ 10,000 మంది తిన్నా పెడతానే ఉంటాం.
అంటే ఎంతమంది వస్తే అంతమందికి కూడా లేదనకుండా పెడుతూనే ఉంటారు.
అది అంతమందికి లేదనకుండా పెడతానే ఉంటాం అన్నమాట.
Okay.
అట్లా ఈరోజు స్పెషల్ కళ్యాణం రోజు బ్రహ్మోత్సవాలు జరిగినప్పటి నుంచి స్టార్టింగ్ పెడుతుంటాము. ఈరోజు స్పెషల్ కళ్యాణం రోజు ఎక్కువ మంది 10,000 మంది ఎంతమంది వచ్చినా పెడతానే ఉంటాం.
Okay sir,
అది.
మీ TV channel ద్వారా ఇంకొక హృదయపూర్వకం ఈ టీవీ ఛానల్ ద్వారా అందరి PMD TV channel ద్వారా మాకు సహాయం చేసిన ఉభయకర్తలు ఏవో ప్లేట్ల దగ్గర నుంచి బియ్యం దగ్గర నుంచి ఒకసారి వచ్చేసి పాత్రలు దానం చేశారు మనం వండుకోవడానికి.
thank you very much sir. CMD.
అలాంటి దాతకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు చేసుకుంటూ తెలియజేసుకుంటున్నాము.
Thank you sir, thank you very much. So చూసారు కదండి, ఇక్కడైతే నిత్య అన్నదాన ప్రసాద వితరణ జరుగుతూ ఉంది. అది టిఫిన్ అయితే ఏమండి, భోజనం అయితే ఏమివ్వండి, ఇంకా సాయంత్రం భోజనం అయితే ఏమండి, అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఎవరు కూడా ఆకలి అనే అవకాశం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది వస్తే అంతమందికి కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ అనేది జరుగుతూ ఉంది. సో మనం అయితే ఇప్పుడు వచ్చిన కార్యక్రమం అయితే స్వామివారి కళ్యాణోత్సవం అయితే ఎంతో అంగరంగ వైభవోపేతంగా కన్నుల పండుగగా కమనీయంగా అయితే స్వామివారి కళ్యాణ మహోత్సవం అయితే జరిగిపోయింది. సో ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా మేము క్లారిటీగా చూపించగలిగామని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో ఇలాంటి విషయాలు అన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే CMD న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మేము చేసే వీడియోలన్నీ కూడా మీకు వెంట వెంటనే రావాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీకు నోటిఫికేషన్స్ అనేవి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. సో ఇప్పుడైతే మన సిచ్యువేషన్ అంతా కూడా మొత్తం చూపించేశాము. అన్నీ కూడా ఇక్కడ కళ్యాణోత్సవం దగ్గర నుంచి మొత్తం భక్తుల అనుభవాల దగ్గర నుంచి అన్నీ కూడా మనం చూపించేశాము. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఎంతోమంది పెద్దవాళ్ళు అంటే ఎమ్మెల్యే కానివ్వండి, ఎమ్మెల్సీ కానివ్వండి, ఇంకా దేవాదాయ శాఖ మంత్రులు కానివ్వండి, అందరూ కూడా ఇక్కడ వచ్చి స్వామివారి కృపకు పాత్రలు అవ్వడం కూడా జరిగింది. ఇంకా కూడా ఎంతోమంది వస్తూ ఉన్నారు స్వామివారి దర్శనాని కోసం. స్వామివారి దర్శనం చేసుకొని ఒక అనుభవం అంటే మంచి అనుభవంతో మంచి ఎక్స్పీరియన్స్ తోటి ఇక్కడ సౌకర్యాలన్నీ కూడా మంచిగా ఉన్నాయనే ఒక మంచి ఉద్దేశంతో అయితే వాళ్ళు ఇంటికి వెళ్ళడం జరుగుతూ ఉంది. కెమెరామాన్ వినోద్ తోటి కామాక్షి, బిట్రగుంట బిలకూట క్షేత్రం నుంచి.